ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 4. సర్వజ్ఞమూర్తి. సాధన ద్వారా సద్గురు కృపను పొంది వారి అనుగ్రహం వలన ఆత్మజ్ఞానం పొందిన మహనీయులే సిద్ధపురుషులు. శాస్త్రాలలో భగవంతునకు చెప్పబడ్డ సర్వజ్ఞత్వం, సర్వసమర్థత, సర్వవ్యాపకత్వం అట్టి వారిలో సంపూర్ణంగా ప్రకటమవడం భక్తులకు అనుభవైకవేద్యం. ఇట్టి మహనీయులు ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతున్నదో అనుక్షణం తెలుసుకుంటూ అద్భుత రీతిన తమ భక్తులను అనేక సంకటముల నుండి రక్షిస్తుంటారు. ఈ అధ్యాయంలో శ్రీ స్వామివారి యొక్క సర్వజ్ఞత్వం, సర్వసమర్థత్వం చూస్తాం. గొలగమూడి వాస్తవ్యులు ఎస్కే మస్తాన్ అనే ముస్లిం భక్తుని తండ్రి ఒకరోజు షికారుకి బయటికెళ్ళాడు. అతడు వెళ్ళిన కొద్దిసేపట్లో బ్రహ్మాండమైన వర్షం కురిసి వెల్లువలయ్యాయి. ఇంటి నుండి బయటికి వెళ్ళిన వృద్ధుడు 3 రోజుల వరకు తిరిగి రాలేదు. ఆయన కోసం అన్ని చోట్ల వెతికారు. ఆయన ఆచూకీ చెప్పమని శ్రీ స్వామివారిని అర్థించారు. ఆయన వేషం మార్చుకున్నారు, రేపు పంజరం తెస్తారు అని స్వామివారు చెప్పారు. ఆ మాటలు వారికి అర్థం కాలేదు. తెల్లవారి చెరులో ఎవరో ఒక మనిషి శవం ఉందని తెలిసి వెళ్ళి చూశారు. ఆ శవం యొక్క మాంసం అంతా చేపలు తినగా కేవలం ఎముకలు మాత్రం ఉన్నాయి. ఆ ఎముకల పంజరమునకున్న గుడ్డలను బట్టి ఆయనే వారి తండ్రిని గుర్తించారు. ఆ ఎముకల పంజరం తెచ్చి వారి సాంప్రదాయానుసారంగా సమాధి చేశారు. ఆయన వేషం మారింది అని శ్రీ స్వామివారు చెప్పడంలో ఆయన చనిపోయి మరొక దేహం దాల్చాడని, పంజరం తెస్తారు అంటే ఎముకల గూడు మాత్రమే దొరుకుతుందని శ్రీ స్వామివారు చెప్పిన మాటలకు అర్థమని తెలిసింది. మునికోటి రామయ్య, మహిమలూరు. వారింట్లో శ్రీ స్వామివారుండగా ఆ గ్రామస్తులు వారింట్లోకి రమ్మని ఆహ్వానించారు. దారిలో ముండ్లమండలేసి బిగించారు, వచ్చేదానికి వీల్లేదు అన్నారు శ్రీ స్వామివారు. మనలోని దుర్గుణాలే భక్తి మార్గంలో ముండ్లమండలని శ్రీ స్వామివారి భావం కాబోలు. మడపల్లిలో శ్రీ స్వామివారుండగా నాగుల వెల్లటూరు రైతులు కొందరు శ్రీ స్వామివారిని దర్శించారు. స్వామి, జొన్న పైరు పెట్టుకున్నాం, ఈ సంవత్సరం జొన్న బాగా పండుతుందా అని అడిగారు.
కర్రకి ఇద్దరు కదయ్యా అన్నారు శ్రీ స్వామివారు. కానీ పండుతుంది లేదా పండదు అని మాత్రం చెప్పలేదు. శ్రీ స్వామివారు చెప్పినట్లు 10 రోజులలో కర్రకు 2 పురుగులు పడి అందరి పైరు పాడైపోయింది. శ్రీ స్వామివారి చెల్లెలు మంగమ్మగారి అత్తగారు చాలా బీదవారు. పూట గడవడం లేదు. ఒకరోజు శ్రీ స్వామివారు ఉన్మత్తావస్థలో ఉన్నప్పుడు మంగమ్మను తనతో రమ్మని వారి తల్లికి ముఖం వాచి అనారోగ్యంగా ఉండి చూడాలంటుందని శ్రీ స్వామివారు పిలిచారు. మంగమ్మగారు మనసులో, ఈ పిచ్చివానితో కూడా పోతే ఏ చెట్టుకో పుట్టకో వదిలేసిపోతాడేమో అని అనుకున్నది. వెంటనే సర్వజ్ఞమూర్తి అన్నారు, ఏందమ్మా నిన్ను చెట్టుకో పుట్టకో వదిలేసిపోతానా, భలేదానివే అని. శ్రీ స్వామివారు తన బృందంతో చిట్టేపాలెంలో ఉన్నారు. ఆ సమయంలో గొలగమూడిలో ఉన్న స్వామి భక్తులు కొర్రకూటి బుజ్జయ్యకు అనారోగ్యంగా ఉండి పథ్యం ఉండవలసి వచ్చింది. కనుక శ్రీ స్వామివారి చెంతకు పోతే పథ్యం కుదరదని పోలేదు. నాకు సత్కాలక్షేపం చేసేందుకు ఎవరూ లేరు. శ్రీ స్వామి సేవకుడైన రామానాయుడు నా చెంత ఉంటే మంచి మాటలు చెబుతూ ఉండేవాడు. ఈ గ్రామంలో నాకెవ్వరూ అలాంటి తోడు లేరు అని మనసులో శ్రీ స్వామివారిని స్మరించి బాధపడ్డాడతను. అదే సమయంలో శ్రీ స్వామివారు రామానాయుడిని గొలగమూడికి వెళ్ళమని ఆజ్ఞాపించారు. నిత్యము తనని వారు వెంట ఉంచుకునే శ్రీ స్వామివారు ఇలా ఎందుకు పొమ్మన్నారో అతనికి అప్పుడు బోధపడలేదు. అతడు వెంటనే వెళ్ళి బుజ్జయ్యను కలుసుకున్నాక శ్రీ స్వామివారు పంపిన కారణం అప్పుడు తెలిసింది. సోమశిల దగ్గర ఉన్న కొండ మీద శ్రీ స్వామివారు ఒక చిన్న గుడిసె వేసుకుని చిన్న నూనె దీపాన్ని ప్రక్కన ఉంచుకొని రాత్రంతా తంబూరా మీటుతూ ఉండేవారు. వారి దగ్గర సేవ చేసుకుంటున్న చలమానాయుడు గారిని ఒకనాడు సాయంకాలం, అయ్యా, ఇద్దరు మనుషులకు ఎక్కువగా అన్నం తీసుకురా అన్నారు. శ్రీ స్వామివారి భక్తులకు వారి ఆజ్ఞ ఎరిగించగా వారు వడలు పాయసంతో సహా అన్నం తయారు చేసి పంపారు. ఆనాటి రాత్రి 7 గంటలకు మార్గం తెలియక తంటాలు పడి తలుపూరు పెమ్మసాని మస్తానయ్య వారి స్నేహితుడు స్వామి దర్శనార్థం వచ్చారు. వారక్కడకు చేరకముందే వారి కోసం శ్రీ స్వామివారు భోజనం చేయించడమే విచిత్రం. ఒకప్పుడు దూబిలి పిచ్చమ్మ శ్రీ స్వామివారి ఆశ్రమంలో తన స్నేహితులతో కలిసి భజన కార్యక్రమం ఏర్పాటు చేయాలని తలిచింది. అన్ని ఏర్పాట్లు చేసుకున్నది. శ్రీ స్వామివారి ఆశ్రమంలో లేరు కనుక వారికి చెప్పలేదు. స్వామివారు దూరంలో వేరొక చోట ఉండినారు. అయ్యా, ఆశ్రమంలో భజన భలే జరుగుతుండ్లా అయ్యా, అక్కడికి పోవద్దా, కదలండి అని ఆ భజన రోజుకు శ్రీ స్వామివారు తన బృందంతో కదిలివచ్చి భజన బృందాన్ని అనుగ్రహించారు.
మానవుల ప్రారబ్ధ కర్మలు రెండు రకాలుగా ఉంటాయి. కొన్ని తపోశక్తిచే క్షాళన చేసుకోగలిగినవి, మరికొన్ని తప్పనిసరిగా ఆయా వ్యక్తులు అనుభవించి తీరవలసినవి. ఎవరి కర్మలు ఏ రకమైనవి అన్న విషయము ఒక్క సద్గురువులకే తెలుస్తుంది. మనం అజ్ఞానంతో మన బాధలు సంపూర్ణంగా శ్రీ స్వామివారు నివారించలేదని వాపోతాం. అలా తప్పనిసరిగా అనుభవించవలసిన కర్మలు కూడా నిరంతర భగవన్నామ స్మరణ వలన తగ్గించబడతాయని పెద్దలు చెబుతారు. అందుకే సద్గురువులు తప్పనిసరిగా అనుభవించవలసిన కర్మలను మరొక జన్మకు వాయిదా వేయకుండా ఈ జన్మలోనే అనుభవిస్తారు. ఈ విషయము శ్రీ స్వామివారే స్పష్టపరిచారు. దాచూరి వాస్తవ్యులైన కస్తూరి అంకయ్య గారు ఇలా చెప్పారు. శ్రీ స్వామివారికి మోకాళ్ళు పట్టుకొని వంగడం లేదు. ఎందరు బ్రతిమాలినా వైద్యం చేయించుకోరు. ఏ వైద్యం చేస్తే ఆ కాళ్ళు బాగవుతాయో ఆ వైద్యం స్వామివారే నేను అడగకనే నాకు చెప్పాలి. ఆ వైద్యం నేను చేసి శ్రీ స్వామివారికి కాళ్ళు బాగు చేసి రావాలి అనుకున్నాడు. పై కార్యం నెరవేరిందాకా శ్రీ స్వామివారి సన్నిధిలో ఉండాలని తలచి అంకయ్య గారు గొలగమూడి వచ్చారు. ఆ రోజు అందరూ భజన చేస్తుంటే ఆయన శ్రీ స్వామివారి ఎదురుగా కూర్చున్నారు. అంకయ్య మౌనంగా పై కోరిక స్మరిస్తూ కూర్చుని ఉన్నారు. సర్వజ్ఞమూర్తి అయిన శ్రీ స్వామి ఇలా అన్నారు, ఇతనికెందుకయ్యా, లెక్క తగ్గిపోతుంది ఆమాయాన్నే కూర్చుంటే అని. భజనకు వెళ్ళి వచ్చి మరలా రాత్రి 2:30 గంటల సమయంలో స్వామి ఎదుట కూర్చున్నాడు. అదే కోరిక అతని మనసులో మెదులుతూ ఉంది. అట్లా అడగకూడదయ్యా అన్నారు శ్రీ స్వామివారు. అంకయ్య అట్లా వీలు పడవదు, చెప్పవలసినదే అనే భావం చూపిస్తూ సైగ చేసినట్లుగా తల ఊపారు. వెంటనే స్వామి కంఠం ఉచ్చస్థాయిలో గట్టిగా పలికింది. అట్లయితే మరలా రావాలయ్యా, తప్పు, అట్లా అడగకూడదు. ఇందుకూరుపేటలో ఆత్మకూరు వెంకయ్య గారింటికి ఒకప్పుడు శ్రీ స్వామివారు వెళ్ళారు. శ్రీ స్వామివారు వెంకయ్య గారి గంభీరమైన ఎద్దులను చూసి, అయ్యా దీనికి కాలుగండం ఉంది అన్నారు. కానీ నివారణోపాయమేమీ చెప్పలేదు. కొన్ని రోజులకు చదునైన రోడ్డున బండి లాగుతూనే ఎద్దు కాలు కిటక్కని శబ్దమైంది. ఎద్దు కుంటనారంభించింది. ఎన్ని వైద్యాలు చేసినా నయం కాలేదు. కొంతకాలానికి పాపం దాన్ని అమ్మేశారు. సోమశిల ప్రాజెక్టుకు ఇక 10 సంవత్సరాలకు శంకుస్థాపన జరుగుతుందనగా దాని నిర్మాణం గురించి శ్రీ స్వామివారు ఇలా చెప్పారు. ఒకనాడు శ్రీ స్వామివారు ఒంటరిగా ఎక్కడికో వెళ్ళి వస్తే, ఎక్కడికి వెళ్ళారు స్వామి అంటే, అక్కడ ఒక దేవస్థానం కట్టబోతారు, దానిని గుర్తుపెట్టి వచ్చా అన్నారు ఒక స్థలం చూపి. అదే నేడు సోమశిల ప్రాజెక్టు దగ్గర నిర్మించబడ్డ పెంచలస్వామి ఆలయం.
పాలకొండ సుబ్బారెడ్డి, గోపారం గ్రామం. శ్రీ స్వామివారు ఒకనాడు, అయ్యా, సముద్రం పొల్లుకొస్తుంది, నీవు ఇచ్చట ఉండకూడదు, వెంటనే ఇంటికి వెళ్ళిపో అన్నారు. వారు అలాగే శ్రీ స్వామివారి ఆజ్ఞ మేరకు ఇంటికి వెళ్ళారు. ఇల్లు వదిలి చాలా కాలంగా శ్రీ స్వామివారి సేవలో ఉన్నారని ఇంట్లో ఆగ్రహించి సుబ్బారెడ్డి గారిని తీసుకెళ్లాలని వారి అన్నలు వస్తున్నారని సాయంకాలం తెలిసింది. కానీ ఇద్దరూ ఒకరినొకరు కలుసుకోకుండానే వెళ్ళారు. సంసార సాగరమే ఎక్కువ ప్రమాదకరమైన సముద్రమని, మామూలుగా సముద్రం అనబడేది నిజానికి పాపహరమైనదేనని స్వామివారి భావం. ఒకనాడు కొమరగిరి రమణయ్య, సుబ్బారెడ్డి స్వామి గుండానికి కట్టెలు కొట్టేందుకు పోతున్నారు. రాత్రివేళ లాంతరు తీసుకోమని 3-4 సార్లు మరీ మరీ చెప్పారు శ్రీ స్వామివారు. శ్రీ స్వామివారు చెప్పారు కనుక వారు లాంతరు తీసుకుని వెళ్ళారు. ఒక చెట్టు క్రింద నీడన పెద్ద నాగుపాము చుట్ట వేసుకొని పడుకోనుంది. లాంతరు వెలుతురును చూచి చెట్టులోనికి పోయింది. శ్రీ స్వామివారు మనపై కరుణించి కాపాడాలని చూసినా మనకు వారి మాటపై విశ్వాసం లేనప్పుడు, వారి ఆజ్ఞ మేరకు తూచా తప్పక నడుచుకోలేనప్పుడు మన ఆపదలు మనకు తప్పవు. సద్గురువులు ఎన్నడూ పరాచికాలాడరని, ఏ బలమైన కారణం లేకుండా వారు మనల్నేమీ ఆదేశించరని గుర్తుంచుకుని వారు చెప్పినట్లు చేసిన భక్తులు ఎంతగానో సుఖపడతారు. సద్గురు సేవలో ఇష్టాయిష్టాలు త్యజించడమే నిజమైన త్యాగము, సాధన. చలమానాయుడు అనే ఒక భక్తుణ్ణి శ్రీ స్వామివారు ఒకసారి, అయ్యా, ఎక్కడికి పోకుండా నా దగ్గరుండు అని ఆదేశించారు. తన అలవాటు ప్రకారం తన స్నేహితునింటికి వెళ్ళాడతను. ఆయన పూర్తి నిషాలో ఉండి ఇతని చెంప మీద ఒక్క చరుపు చరచడంతో చలమానాయుడు క్రింద పడ్డాడు. 2 పండ్లు ఊడిపోయాయి. మెడ కూడా బాగా వాచింది. శ్రీ స్వామివారి ఆజ్ఞలోని లోతు అతనికి అప్పుడు అర్థమైంది. తిరుపతి కాపురస్తుడు బండి వెంకట మునిరెడ్డి గారు నియమం తప్పకుండా ప్రతి పౌర్ణమికి నారాయణవనం వెళ్ళి సొరకాయల స్వామివారిని దర్శించేవారు. మహాత్మా, మిమ్ములను భౌతిక శరీరంతో ఉండగా దర్శించలేకపోయాను. మీలాంటి సజీవులైన మహాత్ముల దర్శనం ప్రసాదించవలసినది అని తరచుగా ప్రార్థించేవాడు. వీరొకప్పుడు పని మీద ఇనుకుర్తి వచ్చి శ్రీ స్వామివారిని గూర్చి విని ఆ మరునాడే గొలగమూడికొచ్చి శ్రీ స్వామివారిని దర్శించారు. అప్పుడు ఆ ప్రథమ దర్శనంతోనే శ్రీ స్వామివారు అతనికి ఒక చీటీ వ్రాసిచ్చి అందులో 21వ దినమున దొమ్మి జరుగుతుంది, అదేమీ చెయ్యదులే అని వ్రాయించారు. నిజంగానే 21 రోజుకు పొలంలో తగాదా వచ్చి కూనీలు జరిగేంత పరిస్థితి ఏర్పడింది. కానీ శ్రీ స్వామి కృప వలన రెడ్డిగారికి కొండంత ఓర్పు కలిగి తనను ఎంత దూషించినా కూడా మారు మాట్లాడలేదు. సరిగ్గా 21వ రోజు అయ్యుండడంతో స్వామిపై భక్తి శ్రద్ధలు ఏర్పడి తిరుపతి నుండి ఎంతో శ్రద్ధతో వచ్చి శ్రీ స్వామివారి సమాధిని దర్శిస్తూ ఉండేవారు.
స్వామి, వెంకటమునిరెడ్డి మనందరికీ నూతన వస్త్రాలు తెచ్చారు అని సేవకులు చెబితే, అయ్యా ఆయనకు ఎన్నో కష్టాలు తీరిపోతుండ్లా అన్నారు శ్రీ స్వామివారు. సంగం వాస్తవ్యులు పల్లంరెడ్డి కృష్ణారెడ్డి ఒకసారి చేలో వరి సాగు చేశారు. చాలా బాగా పెరిగింది చేను. కానీ వెన్ను తీసే సమయానికి నీళ్లు చాలక అంతా తాలుపోయింది. 30 పుట్లు అవుతాయని అంచనా వేశారు. కానీ తాలు పోయేటప్పటికీ 2 పుట్లు కావడమే కష్టమని అంచనా వేశారు. కనీసం 10 పుట్లు పండకుంటే ఖర్చులు కూడా రావని, 10 పుట్లు పండితే శ్రీ స్వామివారికి 100 రూపాయలు సమర్పించుకుంటానని మొక్కుకున్నాడు. సగం చేను పనగట్టి కుప్ప వేసి కుప్ప మీద మంచమేసి పడుకున్నాడు. బ్రహ్మ ప్రళయంగా గాలివాన వచ్చేటట్లయి గాలికి రెడ్డిగారు మంచంతో సహా క్రిందపడ్డాడు. స్వామివారి కృప వలన గాలివాన రాలేదు. తను మొక్కుకున్నట్లు 10 పుట్లు పండింది. 100 రూపాయలు తీసుకుని స్వామి దర్శనం కోసం వచ్చాడు. కానీ దారి ఖర్చుల వల్ల 30 రూపాయలు ఖర్చయి 70 రూపాయలు మాత్రమే స్వామివారికి సమర్పించదలిచి ఎవరికీ చెప్పకుండా ఆ పైకం శ్రీ స్వామివారి చాప క్రింద పెట్టారు. అనుకున్నంత ఇవ్వలేదు, ఇంకా 30 రూపాయలు ఇవ్వాలి, ఇవి కూడా వద్దు తీయమను అన్నారు శ్రీ స్వామివారు. స్వామివారి ప్రక్కనున్న ఒకరు ఖర్చులకు కూడా లేవట, తర్వాత ఇస్తాడు స్వామి అంటే, ఆయన ఇవ్వరు, ఆ బాకీ నువ్వు ఒప్పుకో అన్నారు. ఆయన ఒప్పుకున్న తర్వాత శ్రీ స్వామివారు 70 రూపాయలు అంగీకరించారు. కానీ శ్రీ స్వామివారు చెప్పినట్లు కృష్ణారెడ్డి కానీ ఆయన స్నేహితుడు కానీ శ్రీ స్వామివారికి ఆ 30 రూపాయలు ఇవ్వనే లేదు. ప్రస్తుతం కలిచేడులో టీచర్గా ఉన్న అచ్యుత నీలకంఠరాజు గారు, వీరి భార్య నాగభాసురాదేవి గారు ఇలా చెప్పారు. నీలకంఠరాజు గారు చీరాల్లోనూ ఆయన భార్య కలిచేడులోనూ ఉద్యోగం చేసేవారు. రాజుగారికి కలిచేడులో ఉద్యోగం దొరికితే ఇద్దరూ ఒకే చోట ఉండవచ్చునని శ్రీ స్వామివారిని అడిగారు. 3 నెలలలోపు కలిచేడులోనే ఉద్యోగం వస్తుందని చెప్పారు స్వామి. కలిచేడులో అదే ఉద్యోగంలో ఉన్న పీఈటీ సాబ్జాన్ గారికి అచ్చటి నుండి బదిలీ అయి వేరొక ఊరికి పోవాలన్న ఆలోచన లేదు కనుక రాజుగారికి కలిచేడులో ఉద్యోగం రాదనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల సాబ్జాన్ గారు రాజీనామా చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో రాజుగారికి ఆ స్థానంలో స్వామివారు చెప్పినట్లుగా ఉద్యోగం రావడం జరిగింది. వీరి బిడ్డ పద్మజకు చాలా తరచుగా ఫిట్స్ వచ్చేవి. శ్రీ స్వామివారిని అడిగితే 9 సంవత్సరాల వయస్సులో పోతుందని చెప్పారు. అక్షరాల అలాగే జరిగింది. పొంగూరు వాస్తవ్యులు పి దశరథరామయ్య గారు స్కూల్లో చదువుకునే రోజుల నుండి స్వామివారిని దర్శిస్తున్నారు. ఆ రోజుల్లో శ్రీ స్వామివారు వీరిని సబ్ ఇన్స్పెక్టర్ అవుతావులే అని ఆశీర్వదించారు. అదేవిధంగా కొంతకాలానికి వీరు సైన్యంలో చేరి కాశ్మీరులో కాకి గుడ్డలు ధరించి ప్రభుత్వ ఉద్యోగం చేశారు.
మిగతా విశేషాలను తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.